183 స్క్వేర్ యార్డ్స్లో కట్టిన హౌస్ కేవలం 88 ల్యాక్స్ మాత్రమే అండి. దయచేసి వీడియో పూర్తిగా చూసేయండి. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు నేను మీకోసం 2 BHK house తీసుకొచ్చానండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. 100% వాస్తు, ఇంకా 100% క్లియర్ టైటిల్గా ఉన్న హౌస్ అండి ఇది. ఇంటి ముందు మనకి 30 ఫీట్ల రోడ్ అయితే ఉంటుందండి. ఇంకా ఈ ఇంటి పైన మీరు దాదాపు 75% వరకు మీరు బ్యాంక్ లోన్ కూడా పొందవచ్చు. మీరు చూస్తున్నారు కదండి, మనకి పార్కింగ్ లో కూడా పార్కింగ్ టైల్స్ వేయకుండా మార్బుల్స్ అయితే వేయడం జరిగిందండి. మొత్తం మార్బుల్ ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఇంటి డైమెన్షన్స్ విషయానికి వస్తే 30 into 55 డైమెన్షన్స్ లో అయితే ఉందండి. 100% క్లియర్ టైటిల్ ఆల్రెడీ మీకు చెప్పాను కదండి. ఈ ఇంట్లో బోర్ ఇంకా వాటర్ ట్యాంక్ కూడా ఉందండి. ఈ ఇంట్లో ఉన్న పార్కింగ్ ప్లేస్లో మీరు ఈజీగా ఒక పెద్ద కార్ అయితే పార్క్ చేసుకోవచ్చు. అండ్ దాని తర్వాత మీరు ఈజీగా ఒక 4 బైక్స్ అయితే పార్క్ చేసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి స్పేషియస్ హాల్ అండి. ఇంటి లొకేషన్ వచ్చేసి మనకి బ్రాహ్మణపల్లి దగ్గరలో ఉందండి. ఓవరాల్గా అయితే చాలా దగ్గరగా ఉంటుంది. హౌస్ లొకేషన్ నేను కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తున్నానండి. అండ్ ఇంకా ఈ ఇంటి గురించి పూర్తి డీటెయిల్స్ మన Telegram ఇంకా వాట్సాప్ ఛానల్లో కూడా ఉంటాయండి. ఒకవేళ మనం వీడియో చేయకపోయినా కూడా అక్కడ మీకు డైలీ అప్డేట్స్ అనేవి వస్తూనే ఉంటాయి. కింద డిస్క్రిప్షన్లో కమెంట్ సెక్షన్లో లింక్ ఇచ్చాను. మన Telegram ఇంకా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయిపోండి. డీటెయిల్స్ మొత్తం మీకు అక్కడ కూడా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ఓపెన్ కిచెన్ అండి. మీరు చూస్తున్నారు కదా, మనకి సౌత్ ఫేసింగ్ సైడ్ ఒక డోర్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. వాస్తులో భాగంగా అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఫాల్ సీలింగ్స్ కూడా చాలా యూనిక్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇంట్లో మనకి ఇది వచ్చేసి మీరు ఇప్పుడు లెఫ్ట్ సైడ్లో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ అండి. రైట్ సైడ్లో మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే ఉందండి. అండ్ స్ట్రైట్గా ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్. దీంట్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుందండి. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదండి. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం తక్కువ బడ్జెట్లో హౌసెస్ అనేవి పోస్ట్ చేస్తాం. మిస్ అవ్వకుండా ఉండాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ ఈ వీడియోని లైక్ చేయండి, మాకు కొంచెం బూస్టింగ్గా ఉంటుంది. మీకోసం తక్కువ బడ్జెట్లో హౌసెస్ తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. సో దయచేసి లైక్ చేయండి. అండ్ మీకు ఇల్లు ఏ ఏరియాలో కావాలో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక మళ్ళీ ఒకసారి హౌస్ డీటెయిల్స్ చెప్తానండి. 183 స్క్వేర్ యార్డ్స్లో ఉన్న హౌస్ అండి. 88 ల్యాక్స్ అయితే బిల్డర్ కోట్ చేయడం జరిగింది. డైరెక్ట్గా మీకు బిల్డర్ నెంబర్ అయితే ఇస్తున్నాను, చూడొచ్చు మీరు. అండ్ బిల్డర్ నెంబర్ మనకి ఇంకా హౌస్ లొకేషన్ మన Telegram ఇంకా వాట్సాప్ ఛానల్స్లో కూడా ఉంటాయండి. కింద డిస్క్రిప్షన్లో కమెంట్ సెక్షన్లో లింక్ ఇచ్చాను, డైరెక్ట్గా మీరు జాయిన్ అయిపోండి. కొత్త కొత్త అప్డేట్స్ అనేవి మీరు అక్కడ పొందవచ్చు. అంటే మనం వీడియో పెట్టినా పెట్టకపోయినా అక్కడ మనకి అప్డేట్స్ అనేవి వస్తూనే ఉంటాయండి. ఇక ఇంటి డైమెన్షన్స్ విషయానికి వస్తే 30 into 55 డైమెన్షన్స్లో ఉంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉన్న హౌస్ అండి. ఇది వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్ మెయిన్ డోర్ అండి. మనకి బ్రాహ్మణపల్లి మెయిన్ రోడ్కి చాలా దగ్గరగా అయితే ఉంటుందండి. సో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. మీకు చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. అండ్ ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ అలాగే మీకు ఇల్లు ఏ ఏరియాలో కావాలో కూడా కమెంట్ చేయండి. Thank you for watching this video.